జనవరి నెల కరెంటు బిల్లు కట్టే వారికి భారీ శుభవార్త ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం. కరెంటు బిల్లు ఛార్జీలు అనేవి అమాంతం అయితే తగ్గిపోనున్నాయండి. కరెంటు ఛార్జీలు అనేవి భారీగా అయితే తగ్గిపోనున్నాయి. ఈ విధంగా మీకైతే ఇంత సబ్సిడీ అయితే వస్తుంది. కరెంటు బిల్లు అనేది మ్యాక్సిమం మీరైతే కట్ట అవసరం లేదు, ప్రభుత్వమే కట్టేస్తుంది. ఏ విధంగా ప్రభుత్వం కడుతుంది, ఎవరెవరికి ప్రభుత్వం కడుతుంది, ఎవరు ఎంత తగ్గింపు ఉంటుంది ఎవరికి అనేది విషయాలు అయితే వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో మనకి ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ యొక్క అప్డేట్ అనేది ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా ఎలాంటి అప్డేట్స్ అనేవి ప్రభుత్వం నుంచి రాగానే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. రాబోయే రోజుల్లో ఏపీలో మనకు ఆంధ్రప్రదేశ్లో రాబోయే రోజుల్లో విద్యుత్ ఛార్జీలు మరింత తగ్గిస్తామని మంత్రి పార్థసారథి తెలిపారండి. అధికారంలోకి వస్తే ఛార్జీలు పెంచబోమనే హామీకి కట్టుబడి ఉన్నామన్నారు. అలాగే సోలార్ అండ్ విండ్ బయో విద్యుత్ రంగాల్లో 80 గిగావాట్లు విద్యుత్ను తక్కువ ధరకు కొనే విధంగా అగ్రిమెంట్ అయితే చేసుకుంటున్నట్లు చెప్పారండి. సూర్యఘర్ పథకం కింద ఎస్సీ ఎస్టీలకు కంప్లీట్ సబ్సిడీ అయితే వస్తుందండి. పూర్తిగా అయితే సబ్సిడీ అయితే వస్తుంది. అంటే వాళ్ళు ఎంత వాడుకుంటే అంత అయితే సబ్సిడీ వస్తుంది. అదేవిధంగా బీసీలకు అదనంగా 50,000 రాయితీ అయితే ఇస్తున్నట్లయితే మంత్రి అయితే ప్రకటించారండి. సో ఇక్కడ చూస్తే కనుక ప్రభుత్వం ఏంటంటే త్వరలోనే ఈ యొక్క అగ్రిమెంటు, అదేవిధంగా ఈ యొక్క కరెంటు 80 గిగావాట్లు విద్యుత్ని అయితే తక్కువ ధరకి కొనే విధంగా అయితే అగ్రిమెంట్ చేసుకుంటున్నారు. సో ఈ విధంగా అదేవిధంగా సోలారు చాలా వరకు వచ్చిన సోలార్ విండ్లు, అదేవిధంగా చాలామంది సూర్యఘర్ పథకంలో అయితే నమోదు చేసుకుని అయితే ఉన్నారండి. సో ఈ విధంగా ఏంటంటే కంప్లీట్ సబ్సిడీ అనేది వీళ్ళకైతే వస్తుంది. అదేవిధంగా బీసీలు ఎవరైతే ఉన్నారో అదనంగా వీళ్ళకైతే 50,000 రాయితీ అయితే ఇస్తున్నారు. ఇక కరెంటు ఛార్జీలు అయితే అమాంతం అయితే తగ్గిపోతున్నాయండి. త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నీ కూడా విద్యుత్ సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేస్తుంది. దీనివల్ల కరెంటు ఛార్జీలు అనేవి మనం కట్టుకున్నంత కాకుండా దాంట్లో మనకు చాలా వరకు ఒక 50% అయితే తగ్గిపోతుంది. అంటే 1000 వచ్చిందనుకోండి కరెంటు బిల్, అందులో 500 అయితే తగ్గిపోతుంది. ఇంకా 500 కట్టుకునే విధంగా అయితే ఏర్పాటు అయితే చేస్తున్నారు. త్వరలోనే ఈ యొక్క కరెంటు ఛార్జీలకు సంబంధించి అప్డేట్ అయితే ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారండి.